యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం అస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈరోజు వీడియోలో భాగంగా ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు మేషాది మీన పర్యంతం ఏ ఏ వృత్తులు ఏ ఏ వ్యాపారాదులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటాయి, ధన సముపార్జన ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఏ ఏ రాశుల వారికి మేషాది మీన పర్యంతం ఏవి బావుగా కలిసి వస్తాయి అనేటువంటిది ఈ విషయాలలో వీడియోస్ అనేటువంటిది ప్రారంభం చేసుకుందాం. మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో అనుకూలంగా ఉండేటువంటి వృత్తులు, అలాగే రాశి రీత్యా మకర రాశి వారికి అనుకూలమైనటువంటి వృత్తులు, కెరీర్ పరంగా ఏ వృత్తిని ఎంచుకుంటే బాగుగా ఉంటుంది, వీరికి ఏ వ్యాపారాదులు అనుకూలంగా ఉంటాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. ఈ మకర రాశి వారి యొక్క లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు దాన ధర్మములు చేసేటువంటి వారు, ధర్మ కార్యక్రమాలు చేసేటువంటి వారు, ధనం సంపాదించి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల రీత్యా, ధర్మ కార్యక్రమాల రీత్యా ఖర్చు చేసేటువంటి వారు, అలాగే మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, మరి వేద బ్రాహ్మణులను భక్తి భావనచే పూజించేటువంటి వారు, కార్యశీలులు, కర్మ నిరతులుగా చెప్పుకోవచ్చును, అలాగే సూక్ష్మగ్రహిణిగా చెప్పుకోవచ్చును. మరి విశేషంగా కార్యాలను సాధించడంలో సిద్ధాస్తులు, మరి అలాగే గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో మంచి పరిచయాలు ఉంటాయి. మరి అలాగే ధర్మ పరులుగా, నిజాయితీ పరులుగా ఉండడానికి కష్టపడి పనిచేయడానికి చాలా ఆసక్తి ఎక్కువగా చూపుతూ ఉంటారు. మరి సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వారు, సూక్ష్మ గ్రహిణిగా వీరిని చెప్పుకోవచ్చును. ఈ మకర రాశి వారు మహా తెలివితేటలు కలిగినటువంటి వారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. వీరికి మరి ముఖ్యంగా ఏ వృత్తులు వ్యాపారాదులు అనుకూలంగా ఉంటాయి అని కనుక చూసుకున్నట్లయితే వీరికి ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి మరి వ్యాపార సంస్థలు కానివ్వండి, ఈ ఫైనాన్స్ రంగాలలో వృత్తిపరంగా కెరీర్ని ఎంచుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరు మంచి మహానాయకులుగా ఉద్యమ కళాకారులుగా కూడా వీరు బావుగా రాణిస్తారు. అలాగే రాజకీయ రంగం వీరికి బావుగా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ పరమైనటువంటి విషయాలలో మరి సలహాదారులుగా కానివ్వండి, మరి రాజకీయ నాయకులకు పర్సనల్ అసిస్టెంట్గా కానివ్వండి, వృత్తి పరంగా కెరీర్ ఎంచుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఇండస్ట్రియల్స్ స్థాపించడంలో సిద్ధహస్తులు, కర్మాగారాలు, వాణిజ్య వ్యాపారాదులు చేయడంలో సిద్ధహస్తులు. వీటికి ఈ వ్యాపార సంస్థలలో వృత్తిపరంగా కెరీర్ని ఎంచుకున్నా మంచిదే. మరి ఇనుము, ఐరన్, హార్డ్వేర్కి సంబంధించినటువంటి విభాగాలలో మరి వృత్తిపరంగా కెరీర్ని ఎంచుకోవడం, వాటికి సంబంధించిన వ్యాపార సంస్థలు నెలకొల్పడంలో కూడా సిద్ధహస్తులు. అలాగే సాఫ్ట్వేర్ రంగ కూడా వీరికి బాగా అనుకూలిస్తుంది. మరి ముఖ్యంగా సాఫ్ట్వేర్ సంస్థ యజమానులుగా కానివ్వండి, అలాగే ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు, ఖనిజాలకి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు నెలకొల్పడం, వారికి పరమైనటువంటి వృత్తులలో వీరికి చాలా యోగకారకంగా ఉంటుంది. అలాగే సెక్యూరిటీ విభాగానికి సంబంధించినటువంటి ఒక కంపెనీలకు, సంస్థలకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం పూర్వకంగా కూడా ధన సముపార్జన వీరు ఆర్థికంగా బావుగా రాణిస్తారు. కాబట్టి వీటికి సంబంధించిన రంగాలు కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. అలాగే మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కెరీర్, అలాగే వాటికి సంబంధిత వృత్తులు, వ్యాపారాదులు చేసినా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. గొప్ప మరి రాజకీయ రంగాలలో బావుగా రాణిస్తారు. అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగాదులలో చాలా బావుగా స్థిరపడడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంజనీరింగ్ విభాగాలలో వీరు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే కన్స్ట్రక్షన్కి సంబంధించి, ఐరన్కి సంబంధించినటువంటి ప్లానింగ్, వాటికి సంబంధించినటువంటి విభాగాలలో కూడా వీరు వృత్తిపరంగా కెరీర్ ఎంచుకున్నట్లయితే చాలా అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది. ఇవి మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉండేటువంటి వృత్తులు, వ్యాపారాదులు. ఈ మకర రాశి వారు మరి ఈ రంగాలలో ఉన్నట్లయితే, ఈ వ్యాపారాదులలో కనుక ఉన్నట్లయితే, వీరు కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నట్లయితే మరి వీరికి తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే. మకర రాశాధిపతి శనీశ్వరుడు కావున వీటికి సంబంధిత వృత్తులు ఇవి కాబట్టి వీటికి సంబంధిత గ్రహం యొక్క అనుగ్రహం మనకు ఉన్నట్లయితే తప్పకుండా మంచి అభివృద్ధి పదంలోకి వస్తాం. కాబట్టి శనేశ్వర అనుగ్రహం పొందడానికై ప్రతి శనివారము శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం, శనిగ్రహాన్ని ఆరాధన చేసుకోవడం, స్వామివారికి నల్లని రంగు వస్త్రాన్ని వేయడం, శనికి తైలాభిషేకం చేసుకోవడం, నీలి రంగు గల పుష్పాలతో స్వామివారిని అర్చించడము, మరి నల్ల నువ్వులతో చేసినటువంటి పిండి పదార్థాలు స్వామివారికి నివేదన చేసి నల్లని రంగు గల ఒత్తితో ఆ నువ్వుల నూనెతో గనక దీపారాధన చేసుకున్నట్లయితే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తప్పకుండా ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం లభించినట్లయితే ఈ మకర రాశి వారికి ఈ నేను చెప్పినటువంటి వృత్తులలో ఎవరైతే ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నారో వారికి తప్పకుండా అనుకూల పరిస్థితులు ఎదురై మంచి అభివృద్ధి పదంలో రాణిస్తారు. అలాగే ఈ రాశివారు మరి మకర రాశి వారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి. ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి. నమస్కారం. కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో అనుకూలంగా ఉండేటువంటి వృత్తులు, వీరికి కలిసి వచ్చేటువంటి వృత్తులు, వ్యాపారాదులు ఏమిటి, ఏ పరంగా వీరు వృత్తి వ్యాపారాదులు కనుక చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారా అని కనుక చూసుకున్నట్లయితే వీరు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి ఏమిటి కుంభరాశి వారు అవుతున్నారు. ఈ కుంభరాశి వారికి మరి క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయములు, రాజపూజిత అవమానములు ఏమి అని కనుక చూసుకున్నట్లయితే మరి వీరికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజితం 8, అవమానం 1 ఈ విధంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక చూసుకున్నట్లయితే వీరు సుదీర్ఘమైనటువంటి సుందరమైనటువంటి మెడలు, రూపలావణ్యం కలిగినటువంటి వారు, మరి వివేకవంతులుగా ఉంటారు, మరి ఆనందంగా ఉంటారు, సుందరంగా ఉంటారు. మరి కొన్ని సంవత్సరాలు ధన సంపత్తును, కొన్ని సంవత్సరాలు ధనము లేకుండాను ఉండేటువంటి సందర్భాలు కలుగుతుంటాయి. పుణ్యక్షేత్రములు, గార్డెన్స్, మరి విందు విహారయాత్రలు, వివిధ ప్రకృతిని ఆస్వాదించేటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే మంచి స్నేహశీలి, సాధు సత్పులతో మంచి గొప్ప పరిచయాలు ఉంటాయి. అలాగే దీర్ఘంగా ఆలోచించేటువంటి వారు, మంచి ఒక పని గురించి దీర్ఘంగా ఆలోచించి చేస్తారు. అలాగే పనుల యందు నేర్పరి, సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వారు అని కూడా వీరిని చెప్పుకోవచ్చును. మంచి వివేకవంతులుగా ఉంటారు. అలాగే గొప్ప గొప్ప సాధు సత్పురుషులతో కూడా మంచి పరిచయాలు ఉంటాయి. ఇవి వీరి యొక్క లక్షణాదులు. ఇక మరి ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉండేటువంటి వృత్తి, ఏ వ్యాపారం చేస్తే కెరీర్ పరంగా ఏమిటి చేస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది అని ఇక్కడ చూసుకున్నట్లయితే వీరు మంచి సూక్ష్మ జ్ఞానులుగా చెప్పుకోవచ్చును, వివేకవంతులుగా చెప్పుకోవచ్చును. మరి వీరికి ఆర్ట్స్ కళారంగాలపైన కూడా మంచి ఆసక్తి ఉంటుంది. కాబట్టి వీరు మంచి కళారంగాలలో నైపుణ్యం ఉన్నట్లయితే మరి సింగర్స్గా రాణిస్తారు, సంగీత కళాకారులుగా రాణిస్తారు. అలాగే మరి ఏమిటి ముఖ్యంగా తబలా ఆర్టిస్ట్ కానివ్వండి, మృదంగం ఆర్టిస్ట్ కానివ్వండి, ఫ్లూటిస్ట్ కానివ్వండి, సంగీతంపై నైపుణ్యం కనుక ఉన్నట్లయితే ఈ రంగాలలో వృత్తిపరంగా కెరీర్ ఎంచుకున్నట్లయితే వీటికి సంబంధిత వ్యాపారాదులు కనుక చేసినట్లయితే ఈ కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఆ రహస్య విషయాలపై పరిశోధన చేయాలని ఉత్సాహం బావుగా ఉంటుంది. బావుగా చదువుకుంటారు కాబట్టి వాటిపై విశేష పరిజ్ఞానం వల్ల వీళ్ళు సైంటిస్టులుగా కూడా వృత్తి కెరీర్ అనేటువంటిది ఎంచుకున్నట్లయితే చాలా బాగుగా ఉంటుంది. ఆ పరిశోధనలు చేయడంలో సిద్ధహస్తులు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే వీరు ఆర్టిస్ట్గా, కళాకారులుగా, డిజైనర్స్గా బాగుగా రాణిస్తారు. విశేషంగా గ్రాఫిక్ డిజైనర్స్గా, వెబ్ డిజైనర్స్గా, అలాగే మంచి యాప్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ రంగ నిపుణులుగా కూడా వృత్తి వ్యాపారం ఏది చేసినా సరే వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యవసాయం కూడా వీరికి బాగుగా కలిసి వస్తుంది. ఇంజనీర్స్గా రాణిస్తారు బావుగా. ఇంజనీరింగ్ విభాగాలలో వివిధ రంగాలు అనేటువంటివి ఉంటాయి. దీంట్లో మీకున్నటువంటి నైపుణ్యం రీత్యా ఇంజనీర్స్ కి సంబంధించినటువంటి వృత్తిపరమైనటువంటి కెరీర్గా ఎంచుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అప్లికేషన్స్ డెవలపర్స్గా, గ్రాఫిక్ డిజైనర్స్గా, విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్గా, కెమెరామెన్స్గా వివిధ రంగాలలో వీరికి చాలా మంచి నైపుణ్యం రీత్యా ఈ రకమైనటువంటి వృత్తి వ్యాపారాదులు ఏది చేసినా సరే వీరికి బాగుగా అనుకూలిస్తూ ఉంటుంది. అలాగే కన్స్ట్రక్షన్స్ డిపార్ట్మెంట్లో పనిచేయడం, ఒక కన్స్ట్రక్షన్స్కి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు నెలకొల్పడము, వాటి రీత్యా కూడా వీరు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి ఐరన్ హార్డ్వేర్ ఎలక్ట్రానిక్స్కి గూడ్స్కి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు వాటి పరమైనటువంటి వృత్తులు ఏవి చేసినా సరే కెరీర్ పరంగా చాలా అనుకూలంగా యోగదాయకంగా ఉంటుంది. అలాగే వీరు మంచి రచయితలుగా కూడా రాణిస్తారు. మంచి అక్షర జ్ఞానం బాగుగా ఉంటుంది. వాటి రీత్యా రచనలు చేయడం, బుక్ పబ్లిషింగ్ చేయడం, వాటి పరమైనటువంటి కెరీర్ ఎంచుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంకా కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి బిల్డింగ్ మెటీరియల్ సప్లయర్స్గా కానివ్వండి, వాటికి సంబంధిత డిజైన్స్ అందించేటువంటి వ్యాపార సంస్థల రీత్యా కానివ్వండి, ఖనిజాలకు సంబంధించినటువంటి లవణం అంటే ఉప్పు సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి, వాటికి సంబంధించినటువంటివి ఏవి చేసినా సరే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి దాంట్లో ఉండేటువంటి పరికరాలు తయారు చేసేటువంటి వ్యాపార సంస్థలలో నిపుణులుగా ఉంటారు. ఆ పరమైనటువంటి వృత్తి. అలాగే ట్రావెల్స్ వ్యాపార సంస్థలు నెలకొల్పడం, ఒక ట్రావెల్ గైడెన్స్గా ఉండడం కానివ్వండి. అలాగే వీరు ముఖ్యంగా రహస్యంగా ఉన్నటువంటి వాటిని ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ రకమైనటువంటి పరిశోధనలు వాటిని ప్రజలకు తెలియజేసేటువంటి ఉద్దేశంతో వాళ్ళ రీత్యా మంచి పరిశోధన గ్రంథాలు రాయడం కానివ్వండి, ఈ రకమైనటువంటి వృత్తి కెరీర్ చేసుకున్నట్లయితే వీరికి చాలా శ్రేయోదాయకంగా గొప్పగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రంగాలలో, ఈ వృత్తులలో, వ్యాపారాలలో రాణిస్తున్నారో వారికి ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో మరి అనుకూల పరిస్థితులు పొందాలంటే ఏం చేయాలయ్యా అని గనక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి రాశీనాథుడు శనేశ్వర భగవానుడు కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే. కాబట్టి శనేశ్వర భగవానుడిని ముఖ్యంగా శనివారం రోజున మరి స్వామివారిని అర్చన చేసుకొని చక్కగా శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకొని మరి నీలిరంగు గల పుష్పాలతో స్వామివారిని అర్చించి నల్ల నువ్వుల నూనెతో నల్ల ఒత్తితో దీపారాధన చేసి నల్ల నువ్వులతో చేసినటువంటి పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయి స్వామివారికి నివేదన చేసి చక్కగా ధూపదీప నైవేద్యం స్వామివారికి నివేదన చేసి ప్రదక్షిణ చేసుకున్నట్లయితే అత్యంత శ్రేయోదాయకమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ శనేశ్వర భగవానుడు తప్పకుండా కలగజేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా ప్రతినిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపము కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా 27 సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందండి. నమస్కారం.